హాయ్ ఫ్రెండ్స్, Neeli's Needle వర్క్స్కి welcome. కేవలం స్టిచ్చింగ్, నిట్టింగ్, హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఈ టాపిక్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కోసమని పర్టికులర్గా ఒక ఛానల్ పెట్టాలి అనిపించింది. సో దానికోసమని నేను ఈ నీడిల్ వర్క్స్ అన్న ఛానల్ని స్టార్ట్ చేస్తున్నాను. సో ఇందులో బేసిక్ నుంచి నేను మీకు హ్యాండ్ ఎంబ్రాయిడరీ గురించి కానీ, నిట్టింగ్ గురించి కానీ, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్కి సంబంధించినవి మీకు చూపించాలనుకుంటున్నాను. సో ఇది ఎవరికైతే బేసిక్ నుంచి నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు డెఫినెట్గా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ నేను పెట్టిన వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయడము ఇదే మీరు చేయాలి. ఈ ఫస్ట్ వీడియోలో నేను మీకు క్రోషియో గురించి చూపించాలనుకుంటున్నాను. క్రోషియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది నేర్చుకోవడానికి, చాలా ఈజీ కూడాను. వస్తే వీటితోటి మనం రకరకాల ఐటమ్స్ని తయారు చేయొచ్చు. అయితే ఇప్పుడు మనం క్రోషియో వర్క్ నేర్చుకోవాలి అనుకున్నప్పుడు మనం ఎప్పుడు కూడా కొద్దిగా థిక్గా లావుగా ఉన్న ఊల్ మీద నేర్చుకుంటే మనకి క్రోషియో అన్నది బాగా అర్థమవుతుంది, ఇంకా వచ్చేస్తుంది. కొంచెం బాగా వచ్చిన తర్వాత మనం కాటన్ థ్రెడ్స్ మీద చేయొచ్చు. ఇంకా మనం సారీ కుచ్చులు అవి చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈవెన్ మనం సిల్క్ థ్రెడ్స్ని యూస్ చేస్తూ కూడా చేయొచ్చు. అయితే బేసిక్గా మనం ముందు అసలు నేర్చుకోవాలి అనుకున్నప్పుడు మనకి గ్రిప్ ఉండాలి, తర్వాత నీడిల్ పట్టుకోవడానికి వీలుగా ఉండాలి. మనం ముందుగా ఏంటంటే కొద్దిగా లావుగా ఉన్న థ్రెడ్ తోటి మనం చేయాల్సి ఉంటుంది. సో ఇదైతే మనకి ఊలైతే మనకి బాగా లావుగా ఉన్న ఊలు ఉంటుంది కదా, అది తీసుకుని దాని మీద మనం ప్రాక్టీస్ అన్నది చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనం నీడిల్స్ ఏంటి యూస్ చేయాలి అన్నది మనం చూడాలి. ఇక్కడైతే మనము three point five mm thickness ఉన్న నీడిల్ ఇలాగా దొరుకుతుంది. ఇది జ్యోతి కంపెనీది. ఊల్ని మనం స్టిచ్ చేయాల్సి ఉంటుంది ఈ నీడిల్ తోటి. దీనికి చూస్తున్నారు కదా, ముందుని ఈ ములికిలా ఉన్నది కొద్దిగా థిక్గా లావుగా ఉంటుంది. మనకి ఈ లావుగా ఉన్నప్పుడు ఏంటవుతుందంటే ఊల్ మనకి దాని మీద ఈజీగా వేయడానికి వీలుగా ఉంటుంది. థ్రెడ్లోకి వచ్చేటప్పటికి థ్రెడ్ చూస్తున్నారు కదా, ఇలాగా సన్నంగా ఉంటుంది. ఇవి యాంకర్ వాళ్ళ బాల్స్. వీటికి మనం యూస్ చేస్తాము. ఇలాగా స్టీల్లో దొరుకుతాయి ఇవి మనకి. దీంట్లో నెంబరింగ్ ఉంటుంది. అయితే నేను ఇన్ని నెంబర్స్ మీకు ఒక్కసారి చెప్పను. ఏది మనం వేస్తున్నాము, దానికి ఏ నెంబర్ నీడిల్ మనం యూస్ చేస్తే బాగుంటుంది అన్న దాన్ని బట్టి మీకు నేను ఆ టైంలో మీకు నీడిల్ గురించి చెప్ప. ఇవి పక్కన పెట్టేద్దాము.
ఇప్పుడు మనకి ముందుగా ఇది స్టార్టింగ్ సెషన్ కాబట్టి ఇక్కడ ఊలు చూస్తున్నారు కదా, ఇది ఈ థిక్నెస్ ఉన్న ఊలు నేను తీసుకున్నాను. ఇదైతే మనకి వర్క్ చేసినప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. అలాగే ఈ నీడిల్ చూస్తున్నారు కదా, ఇది త్రీ పాయింట్ ఫైవ్ ఎంఎంది ఈ నీడిలు. ఇది కొద్దిగా లావుగా ఉంటుంది. సో మనకి పట్టుకున్నప్పుడు గ్రిప్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో మనం గ్రిప్ మనకి ఈజీగా ఉండేటట్టు ఉండాలి ఎప్పుడు స్టార్టింగ్లోని. అయితే ముందుగా మనం ఒక నాట్ వేద్దాము. చూడండి, ఇది మనకి క్రోషియాకి ఎప్పుడు కూడా ఈ ఫింగర్లోంచి ఇలా తీసుకుని మీరు ఈ వేలుకి ఇలా చుట్టుకోవాల్సి ఉంటుంది. ఈ చిటికిన వేలులోంచి ఇలా తీసుకుంటాము, తీసుకుని దీనికి ఇలాగ మీరు థ్రెడ్ చుడతారు. సో ఇలా చేయడం వల్ల ఏంటవుతుందంటే మనకి ఈ చిటికిన వేలులోంచి ఈ థ్రెడ్ ఇలాగ వస్తూ ఉంటుంది, మనకి అల్లిక అల్లినప్పుడు ఈజీగా ఉంటుంది. సో ముందుగా నాట్ చూద్దాము. ఇప్పుడు ఈ త్రీ ఫింగర్స్ తోటి మీరు ఈ ఊల్ని ఇలా పట్టుకుంటారు. లెఫ్ట్ హ్యాండ్లో ఉన్న త్రీ ఫింగర్స్ తోటి మీరు ఇలాగా ఊల్ని పట్టుకుంటారు. స్టిఫ్గా ఉంచుకోవాలి ఎప్పుడు కూడాను. ఇప్పుడు రైట్ హ్యాండ్ తోటి మనము నీడిల్ని పైన పెట్టి ఇలాగ దీన్ని ఒకసారి రొటేట్ చేస్తాము. చేసి ఇలాగ అన్నప్పుడు మనకు ఒక రింగ్ లాగా వస్తుంది, చూస్తున్నారు కదా. ఇలా వచ్చినప్పుడు మళ్ళా దీని మీద ఇంకొకసారి మనం థ్రెడ్ వేసి దీన్ని లాగుతాము. ఇలా లాగినప్పుడు ఇక్కడ మనకి ఒక టైట్గా లాక్ వచ్చేస్తుంది. సో ఇక్కడ నుంచి మనం కంటిన్యూస్గా మనం నీడిల్ని యూజ్ చేస్తూ తీసుకెళ్ళాలి. సో ఇప్పుడు సెకండ్ ఇది చూడండి, ఇప్పుడు ఇలాగ ఒక రింగ్ వచ్చింది కదా. నెక్స్ట్ ఈ లూప్లోంచి మళ్ళీ ఇలా తీస్తాము. సో ఇంకొక లూప్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఈ లూప్లోంచి ఇలా తీస్తాము. చూస్తున్నారు కదా, ఇంకొక లూప్ వచ్చింది. ఇది బేసిక్గా చైన్. సో మనం దేనికైనా క్రోషియాలో ముందుగా ఈ చైన్ అన్నది వేయాల్సి ఉంటుంది. సో ఈ చైన్ మీరు ప్రాక్టీస్ చేస్తే కనుక మిగిలినవన్నీ కూడా మనకి చాలా ఈజీగా వచ్చేస్తాయి. సో ఇది బేసిక్ అన్నది మనకి చైన్ స్టిచ్. సో ఈ చైన్ స్టిచ్ ఎలా వెయ్యాలి అన్నది చూద్దాము. ఇక్కడ నేను మీకు క్లియర్గా అర్థం అవడం కోసం చాలా లూజ్ లూజ్గా చైన్స్ వేస్తున్నాను చూడండి. ఇలా గ్యాప్ చేసుకుని మళ్ళా దీని మీద ఇలా వేసి ఇలా లాగుతూ ఉండాలి. సో అప్పుడు మనకి ఈ చైన్ అన్నది వస్తుంది.
ఇలా మీరు అన్నప్పుడు మనకి ఈ ఫింగర్లోంచి ఈ థ్రెడ్ అన్నది ఇలా వస్తూ ఉంటుంది. మీకు ఎక్కువ థ్రెడ్ వచ్చింది అనుకోండి, జస్ట్ ఈ ఫింగర్కి మీరు ఇలాగా రోల్ చేసుకోండి. రోల్ చేసుకుంటే మీకు అది స్టిఫ్గా ఉంటుంది. సో ఇలాగా మనము చైన్ని వేస్తూ ఉండాలి. ఇది చైన్ అన్నది మీరు బాగా ప్రాక్టీస్ చేయాలి. ఇక్కడ నేను లూజ్గా వేసాను, ఇక్కడ వచ్చేసరికి కొద్దిగా టైట్గా వేసాను. ఇంకా టైట్గా వేయాలి అనుకున్నప్పుడు జస్ట్ మనం అది నీడిల్లోంచి తీయగానే ఇమీడియట్గా దానికి గ్యాప్ ఉంచకుండా వేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ లూజ్ లూజ్గా వేసాను, ఇక్కడ కొద్దిగా టైట్గా వేసాను, ఇక్కడ వచ్చేటప్పటికి కంప్లీట్ అసలు గ్యాప్ లేకుండా వేసాను. సో ఈ రకంగా మీరు ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. మీ అందరికీ ఇది అర్థమైందనే అనుకుంటాను. సో ముందుగా మరి మీరు ఈ లూప్స్ ఎలా వేయడం అన్నది ప్రాక్టీస్ చేయండి. దీని తర్వాత నెక్స్ట్ స్టెప్ మనం ఏం చేయాలి అన్నది నెక్స్ట్ క్లాస్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ మీ అందరికీ నచ్చుంటుంది అనుకుంటాను. ఒకవేళ మీకు ఈ క్రోషియాలో ఏదైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి, నేను తప్పకుండా మీకు ఆన్సర్ చేస్తాను. డెఫినెట్గా మీరు అందరూ ఇంట్రెస్టింగ్ అయిన ఈ క్రోషియాని నేర్చుకుంటారు అనుకుంటున్నాను. ఇలా నేను ఒక క్రోషియావే కాదు, డిఫరెంట్ డిఫరెంట్గా హ్యాండ్ ఎంబ్రాయిడరీ, మిషన్ ఇవన్నీ కూడా చెప్పాలనుకుంటున్నాను. సో డెఫినెట్గా మీరందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారని భావిస్తున్నాను. మళ్ళీ ఇంకో వీడియోతోటి మీ ముందు ఉంటాను. అంతవరకు మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఉంటాను, బాయ్.